వాత్సల్యము అంటే కొడుకు మీద చూపించే ప్రేమని, వత్స అంటే కొడుకు, ఆయన మీద చూపించే ప్రేమ వాత్సల్యం. సహజంగా ఆవు దూడలు తల్లి దగ్గరికి వెళ్ళగానే దూడని ప్రేమగా నాగుతుంది ఆవు, ఇది వాత్సల్యం అంటే. మనం మన బిడ్డల్ని చాలా ప్రేమిస్తాం, ఇది వాత్సల్యం అంటే. భక్తులను తన కన్న బిడ్డల్లాగా చూసి రక్షిస్తాడు గనక హనుమంతుడు భక్తవత్సలుడు. అది మంత్రంలో ఓం భక్తవత్సలాయ నమః అని మారుతుంది. ఈ ఓం భక్తవత్సలాయ నమః అనే మంత్రం వల్ల లాభం ఏమిటి అంటే, భగవంతుడు నిర్వికారుడు. మంచి చేస్తే మంచి, చెడ్డ చేస్తే చెడ్డ, దేనికి తగిన ఫలితం దానికి ఇస్తాడు, ఆయనకి ఏం సంబంధం లేదు. యమధర్మరాజుకి సమవర్తి అని పేరట. కన్న కొడుకైనా తప్పు చేస్తే శిక్షించి తీరుతాడు, ఎవరి మీద పక్షపాతం ఉండదు. అందుకని అందరినీ సమానంగా చూస్తాడు కాబట్టి సమవర్తి అన్నారు. ఈ సమవర్తి అని పిలువబడే భగవంతుడు తప్పు చేస్తే తీవ్రంగా దండన వేస్తాడు. ఆ దండన నుంచి బయటపడడానికి ఈ మంత్రం చేయమన్నారు. తెలుసో తెలియకో కలియుగంలో పాపం చేయని వాడు ఎవడసలు? మహాపాపాలు ఎక్కువైపోతే మనకి తెలియకుండానే పిల్లల నుంచి చాలా కష్టాలు వచ్చి పడతాయి. చాలామందికి కలియుగంలో ఉన్న బాధ ఏమిటంటే, మా పిల్లలు సక్రమంగా చదవడం లేదు, మా మాట వినడం లేదు, అడ్డమైన వస్తువులు కొనమంటారు, మాకు పిల్లలతో చాలా బాధగా ఉందండి, చదువు లేక బాధ పెట్టేస్తున్నారు అని బాధపడుతున్న వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన వజ్రాయుధం లాంటి మంత్రం ఇది. ఓం భక్తవత్సలాయ నమః అనే మంత్రాన్ని రోజు 9 సార్లు పిల్లల శిరస్సు మీద చెయ్యి పెట్టి తల్లిదండ్రులు పఠిస్తే, తల్లిదండ్రులు మాత్రమే పిల్లలకి నెత్తి మీద చెయ్యి పెట్టే అధికారం ఉంది, ఇంకెవరికి పడితే వాళ్ళకి లేదు. ఆ తర్వాత చెయ్యి పెట్టే అధికారం గురువునకు మాత్రం ఉన్నది. ఇతరులు కనుక చెయ్యి పెడితే అవతలవాడు నాశనం అయిపోతాడు. కాబట్టి ఈ మంత్రాన్ని అయితే గురువు లేక తల్లిదండ్రులు పిల్లల శిరస్సు మీద చెయ్యి పెట్టి రోజు ఉదయం 9 పర్యాయాలు పఠిస్తే పిల్లలకి తల్లిదండ్రుల మీద భక్తి పెరుగుతుంది, పేచీలు పెట్టడం తగ్గుతుంది, హాయిగా వేళకి పాఠశాలకు పెడతారు, తద్వారా జ్ఞానము పెరుగుతుంది. మనకి కూడా పిల్లల మీద వాత్సల్యాన్ని పెంచుతుంది ఈ మంత్రం. పిల్లల మీద ప్రేమ లేదా అంటే ఉంది, కానీ దానిని సక్రమంగా చూపించలేక చిన్న చిన్న విషయాలకి కోపగించి స్కూలుకు వెళ్ళకపోతే బాధేసి నానాయాత్ర పెడుతున్నాం. ఇలా పెట్టకుండా పిల్లల దగ్గర తల్లిదండ్రులకి ఏ బాధ్యత ఉందో ఆ బాధ్యత వచ్చేలా చేస్తుంది ఈ మంత్రం అన్నమాట. అందరికీ పనికొస్తుంది ఇది. పిత పుత్రవాత్సల్యం, మాతృ పుత్రవాత్సల్యం. ఇక్కడ పుత్ర అంటే కొడుకు కూతురు రెండు అన్నమాట. ఈ బంధాన్ని పెంచుతుంది. ఇంకొక మంచి వరం కూడా అన్నారు దీనిని. ఈ మంత్రాన్ని ఉపాధ్యాయులు భక్తితో చేస్తే కన్న బిడ్డల్లా పిల్లల్ని ప్రేమిస్తారు, పిల్లలు ఆ ఉపాధ్యాయుల్ని తల్లిదండ్రుల్లో ప్రేమిస్తారు. అందుకని ఉపాధ్యాయుల్ని కూడా ఇది చేయమని చెబుతోంది మనకి పరాశర సంహిత. ఉపాధ్యాయులకి నియమం ఏమిటంటే మంగళవారము శనివారము 108 పర్యాయాలు ఈ మంత్రం చేస్తే పిల్లల్ని కన్నబిడ్డల్లా చూస్తారు, వాళ్ళకి బాగా పాఠం చెప్పి మంచి ఉపాధ్యాయులుగా పేరు తెచ్చుకుంటారు. అందువల్ల ఉపాధ్యాయులు దీనిని చెయ్యొచ్చు.
ఏతావాత ఈ మంత్రం ఇటు పిల్లలకి, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకి అందరికీ పనికొస్తుంది. ఓం భక్తవత్సలాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఇదన్నమాట.